Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గృహంలో సంపద బాగా పెరగాలంటే, చేతిలో డబ్బులు బాగా నిలబడాలంటే ఎలాంటి ప్రత్యేకమైన సూచనలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో సంపదలు బాగా పెరగాలంటే, చేతిలో డబ్బులు నిలబడాలంటే కొన్ని సూచనలు తప్పకుండా పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఇంటి గుమ్మం పైన వినాయకుడి ఫోటో పెట్టుకోవాలి. ఆ వినాయకుడి ఫోటో ఎలా ఉండాలంటే, వినాయకుడికి రెండు వైపులా ఏనుగులు ఉండాలి. ఏనుగులు తొండం పైకెత్తినట్టుగా ఉండాలి. అలాంటి వినాయకుడి ఫోటో గుమ్మం పైన పెట్టుకుంటే మంచిది. అంటే మెయిన్ ఎంట్రన్స్ పైన లేదా మెయిన్ ఎంట్రన్స్ డోర్కి ఇలాంటి వినాయకుడి ఫోటో ఉంటే చాలా మంచిది. మీకు రెండు ఎంట్రన్స్లు ఉన్నాయనుకోండి, రెండు ఎంట్రన్స్లకి పై భాగంలో వినాయకుడు ఉండి రెండు వైపులా ఏనుగులు తొండం ఎత్తినట్లుగా ఉన్న ఫోటో పెట్టుకోండి. చాలా వరకు అదృష్టము, సంపదలు కలిసి వస్తాయి. అలాగే ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే ఇంట్లో సంపద బాగా పెరుగుతుంది, సంపద నిలబడుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు ఒక బకెట్లో నీళ్లు తీసుకొని ఆ బకెట్ నీళ్లు వంటగదిలో ఉంచాలి. అది కూడా వంటగదిలో ఈశాన్యంలో ఆ బకెట్ పెట్టాలి. ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్ళు ఎక్కడైనా మొక్కలో పోయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న అప్పుల సమస్యలు తగ్గిపోతాయి. అప్పులు ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో వాళ్ళు ఏం చేస్తారంటే, రోజు రాత్రిపూట వంటగదిలో ఈశాన్యంలో బకెట్లో నీళ్లు నింపి పెట్టండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ నీళ్లు మొక్కలో పోయండి, అప్పులు తగ్గిపోతూ ఉంటాయి. అలాగే బాత్రూంలో బకెట్లో సగం నీళ్ళు ఎప్పుడూ ఉండకూడదు. పూర్తిగా బకెట్ నిండా నీళ్లు ఉండాలి. లేదా బకెట్ ఖాళీగా ఉంచితే ఖాళీ బకెట్ బోర్లా తిప్పి ఉంచాలి. అప్పుడే సంపద నిలబడుతుంది. అంతేగాని బకెట్లో సగభాగం నీళ్లుంటే సంపద అనేది ఎప్పుడూ కూడా మనకి సగమే వస్తూ ఉంటుంది. బకెట్ నిండా నీళ్లు ఏర్పాటు చేసుకొని ఉండాలి. ఒకవేళ ఖాళీ బకెట్ అయితే దాన్ని తిప్పి ఉంచాలి, అప్పుడు అదృష్టం పడుతుంది. అలాగే ఎప్పుడూ కూడా మెయిన్ డోర్, మెయిన్ ఎంట్రన్స్ పైన లైట్ వెలుగుతూ ఉండేలాగా చూడండి. రాత్రిపూట కూడా మెయిన్ ఎంట్రన్స్ పైన ఏదో ఒక చిన్న నైట్ బల్బు వెలుగుతూ ఉండాలి. అలాగే ఇంట్లో ఆగ్నేయంలో రెడ్ లైట్ వెలగాలి. అంటే రెడ్ బల్బులు ఉంటాయి. ఆ రెడ్ బల్బ్ అనేది ఇంట్లో ఆగ్నేయంలో వెలిగితే చేతిలో డబ్బులు నిలబడతాయి. అలాగే వాయువ్యంలో రెండు తెల్ల గుర్రం బొమ్మలు ఉంటే మంచిది. ఇంట్లో ఏ గదిలో అయినా వాయువ్యం వైపు రెండు తెల్ల గుర్రం బొమ్మలు పెట్టండి. సహజంగా గుర్రం బొమ్మలు మంచివి కావనే అపోహ చాలామందిలో ఉంది, కానీ అది కేవలం అపోహ మాత్రమే. ఎందుకంటే ఋగ్వేదంలో దధిక్రావణ అనే సూక్తం ఉంది, గుర్రానికి సంబంధించిన సూక్తం. ఆ సూక్తం ఏం చెప్తుందంటే, ఇంట్లో అశ్వం అనేది సంపదలను కలిగింపజేస్తుందని దధిక్రావణ అనే సూక్తం చెప్తుంది. అలాగే హయగ్రీవుడు గుర్రంతల ఆకారాన్ని కలిగి ఉంటాడు. హయగ్రీవుడి భార్య అశ్వలక్ష్మి అమ్మవారు గుర్రంతల కలిగి ఉంటుందని సనత్కుమార సంహితలో చెప్పారు. గుర్రం సమస్త సంపదలకు సంకేతం.
కాబట్టి వాయువ్యంలో రెండు గుర్రం బొమ్మలు పెట్టుకోవటం అనేది చాలా మంచిది. అందులోనూ తెల్ల గుర్రాల బొమ్మలు ఉంటే చాలా మంచిది. అలాగే ఆగ్నేయంలో లక్ష్మీ అక్షరం రాస్తే మంచిది. శ్రీం అనేది లక్ష్మీ అక్షరం. మీ ఇంట్లో ఏ గదిలో అయినా కానీ హాల్లో అయినా కానీ ఆగ్నేయంలో ఎర్రటి కుంకుమతో శ్రీం అనే అక్షరం రాయండి. లక్ష్మీ అక్షరం అంటారు. అలా రాస్తే చాలా మంచిది. శుక్రవారం శ్రీం అనే అక్షరం ఆగ్నేయంలో రాస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే శుక్రవారం పూట పూజ గది శుభ్రం చేయకూడదు. ఇంట్లో పాత సామాన్లు, పాత వస్త్రాలు శుక్రవారం రోజు దానం ఇవ్వకూడదు. శుక్రవారం రోజు ఇంటి గుమ్మం ముందు వాడిపోయిన పువ్వులు ఉంచకూడదు. ఈ నియమాలు పాటిస్తే ఇంట్లో సంపద నిలబడుతుంది, చేతిలో డబ్బులు బాగా ఉంటాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.